హాయ్ అండి, ఇది ప్రీవియస్ వీడియో ఉంది కదా, దాని కంటిన్యూటీ గార్డెన్ అనమాట మా వదిన గారిది. ఇవాళ అయితే పూల మొక్కలు అండ్ సక్లెంట్స్ కూడా చూసేద్దాం ఈ వీడియోలో. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఇది మందార, ఇప్పుడు తమ్నైల్లో చూసారు కదా మందార, ఆ మందార కలర్లన్నీ ఉన్నాయన్నమాట. ఇది బిళ్ళగన్నేరు, ఇవి కనకాంబరాలు. వర్షాకాలం కూడా కనకాంబరాలు చూసారా మంచిగా ఉన్నాయి. అంటే ఇది ఇంటికి సైడ్ గోడ పక్కన ఉన్నాయి కదా, అందుకని ఉన్నాయేమో అని నేను అనుకున్నాను. ఇది ఒక రకమైన పసుపు పూలు అనమాట, గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఆ పూల చెట్టు. చామంతులు కూడా రెండు రకాలైతే ఉన్నాయి. ఇవి వచ్చి పసుపును, ఇవి ఇదిగోండి ఇవి కూడా పసుపు పూలే. మనకి ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు అయితే పూస్తుందండి ఈ మొక్క కూడా, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి కనకాంబరాలు. ఇది రేడియో కనకాంబరం అంటారు కదా, ఆ కనకాంబరం. ఇది పసుపు కనకాంబరం. పసుపు కనకాంబరం అసలు చూడడమే తగ్గిపోయింది కదా. ఇవి ఇంగ్లీష్ బంతి అంటారు కదా అవి. ఇవి నార్మల్గా మనం కట్టుకునే కనకాంబరం. ఇంకోటి వచ్చేసి మద్రాసు కనకాంబరం అంటారు, అది మరి ఇక ఏంటనేది తెలియదు. ఇది చంద్రకాంత, ఇది కూడా మద్రాసు కనకాంబరమేనండి. ఇది బిళ్ళగన్నేరు. ఇది ఒక మందారలో రెండో రకం అనమాట. తెలుపు పింకు రెండు చూపించాను కదా, ఆ రెండు అనమాట. ఇదిగో ఇది ఒక రంగు, ఇటుక పొడవు రంగు ఉంటుంది కదా అది. ఇది కూడా చామంతి. చామంతి కూడా వంద రూపాయల టబ్లో పెట్టారనమాట వదిన. ఇదిగో ఇది వచ్చేసి చెప్పా కదా మేతకి వాడతారు అనేసి, దాంట్లోనే చామంతి. ఇదంతా చక్కగా ఇంత స్పేస్లో పెట్టుకోకపోతేనే మనకి సీజన్ వచ్చినప్పుడు పెద్దగా పుయ్యవండి, అందుకని పెద్దగానే పెట్టుకోవాలి. అదిగో బంతి పెట్టింది. ఇదంతా పూలు అనమాట, గులాబీలు అలాగా చిలక మొక్కలు అలా అన్ని ఏరియాలో అయితే ఇచ్చింది. చాలా బాగుంది. ఇంకంటే ఎండల తర్వాత గార్డెనింగ్ కదా, కొంచెం డల్ ఉంది. ఇంకా నాలుగు రోజులు పోయిన తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. గ్రీనిష్గా వచ్చేసి పూలన్నీ పూచి బాగుంటాయి. ఇది లిల్లీ. అలాగే ఇక్కడ మే పుష్పం అంటాం కదా, ఆ మే పుష్పాలు కూడా ఉన్నాయన్నమాట వదిన దగ్గర. గార్డెన్ మొత్తం అయితే ఓవరాల్గా అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి నిమ్మగడ్డి, ఇగో బంతి పెట్టింది, తులసి, ఇవి లోటస్లు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయంట. ఒకటి కలువ పూలు, ఒకటి నీటి కలువ అంటారు. అంటే ఏందో రెండు రకాలు చెప్పింది వదినైతే. దీని చుట్టూ అయితే నన్ను ఒక అమ్మ అడిగారు అనమాట, ప్రభాత కవలం అనేసి co youtuber అమ్మ ఉంటారు, ఆవిడ గార్డెన్ టూర్ అడిగారు ఇది, అందుకని చేస్తున్నాను.
ఇదిగో ఇదైతే ఇలాగా చిన్న చిన్న కుండలు అవి ఉంటాయి కదా, మట్టివి అవి తెచ్చి ఇలా సైడ్లో అయితే పెట్టి బోర్లిచ్చి మధ్యలో అయితే ఇలాగా అరేంజ్ చేసింది. వాటర్ ఫౌంటైన్ లాగా అయితే ఇచ్చిందనమాట. ప్రీవియస్లో షార్ట్స్ పెట్టాను, అయితే ఆ అమ్మ కమెంట్ చేశారనమాట, గార్డెన్ మొత్తం చూడాలని ఉంది అని చెప్పేసి, అందుకని వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఈ కుండలతో అయితే తను అరేంజ్ చేసుకుందనమాట చిన్నగా. ఆ పక్కన ఈ పక్కన తెల్లపు కుండల మీద నలుపు డాట్లు పెట్టి ఉన్నాయి కదా, అవి వదిన ఓన్గా తయారు చేసుకున్నారు. ఇవి హ్యాంగింగ్ బాస్కెట్స్. హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా అన్ని రకాల succulents, indoor plants, outdoor plants అన్నీ ఇచ్చింది. బాగుంది. ఇల్లు అనేది ఇంకా మంచిగా చేసేసుకుంటే అసలు ఈ గార్డెన్ చాలా బాగుంటుందండి, అంత బాగా పెట్టుకుంది. ఇగో ఇవన్నీ క్రాటన్స్లే. టర్టిల్ వైన్ ఉంది ఇక్కడ కూడా. నాకు వీటి పేర్లు అయితే సరిగా తెలియదు కానీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇండోర్ ఉన్నాయి, అవుట్డోర్ ఉన్నాయి, ఫ్లవర్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయి. అస్సలు చాలా చాలా బాగుందన్నమాట. వాటర్లో పెరిగే ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంకొక స్పెషల్ ఏంటంటే అజొల్లా కూడా పెంచుతుందన్నమాట వదిన. అజొల్లా కూడా బాగుంటుంది చూడటానికి, నీళ్ళల్లో తేలి భలే ఉంటుందిలే అసలు. ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్స్, మీకు తెలిసిందేగా. అది ఆకు న్యాచురల్గా వచ్చిన కలర్స్ అంటే చాలా మంచిగా ఉన్నట్టే కదా. ఇలా రోజు రకరకాలుగా అయితే చూస్తూ ఉంటే కళ్ళకి భలే ఉంటుంది కదా. ఈ కనిపించేదైతే వినాయక చవితి పత్రిలో వాడతారండి. బాబు చూపిస్తున్నాడు కదా, అది అది కూడా ఉందన్నమాట. వచ్చేది వినాయక చవితే కదా, ఎవరికన్నా కావాలంటే వచ్చి తెచ్చుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇక్కడైతే ఇది ఒక క్రాటన్స్. అది మామూలుగా మనకి పువ్వులు అయితే బాగుంటాయి, ఆ పూల చెట్టు ఉంది ఇక్కడ. పెన్సిల్ కాక్టస్ కూడా ఉందండి. పెన్సిల్ కాక్టస్లో కూడా చాలా వాల్యూస్ ఉన్నాయంట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెన్సిల్ క్యాక్టస్ గురించి కూడా మీకు ఒక వీడియో చేస్తాను. అదిగో పుల్లల్లా కనపడుతుంది కదా, అది పెన్సిల్ కాక్టస్. ఇది ఒక క్రాటన్స్. పెద్దగా ఉంది చూసారా ఈ చెట్టు. ఇదైతే నాకు వాటర్ బాటిల్స్లో పెట్టాను నేను, మీకు అది కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను వాటిని. ఇది ఒక రకం క్రాటన్స్ అంట, చాలా బాగుంది అసలు, కలర్ బాగుంది కదా. గార్డెన్ ఓవరాల్గా అయితే మొత్తం ఉన్నాయండి. ఈ పక్కన చిన్ని చిన్ని ఆకులతో కనిపించేది సరస్వతి ఆకు అన్నమాట. నీటి తామర, కాక్టస్ జాతికి చెందినవి.
ఇగో ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. చిన్న చిన్న కుండీల్లో మొత్తం ఆల్మోస్ట్ అలా అన్నీ ఉన్నాయన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ ఉందనుకుంటే వేరే ఒకళ్ళకి షేర్ చేయండి. ఏదో ఇది మే పుష్పం అనమాట ఈ కుండీలోది. ఇది జేడు అన్నీ అన్నీ ఉన్నాయి. ఇది ఒక type of crotons, money plants. భలే ఉంది అసలు గార్డెన్ అంతా అయితే చాలా. ఇది ఇది కాక్టస్ అనమాట. ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మనకి పువ్వులు పోస్తుంది. ఇది చూడండి ఆకులు, ప్రకృతిలో ఉన్నటువంటి అందం అంటే ఇలాగ ఆకులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో రావడం అనేది కదా. అలా రోజు ప్రొద్దుటే లేచి కాసేపు కూర్చొని మంచిగా ఒక కాఫీ తాగుతాను అలా ఉంటే భలే ఉంటుంది ఈ ఎన్విరాన్మెంట్లో. చాలా నచ్చింది. ఇదిగో ఇదైతే తల చాలా తేలిగ్గా పెరుగుతుందండి. ఇది మా తమ్ముడు వాళ్ళు కూడా పెట్టారు, బాగుంటుంది. ఇది ఈజీగా పెరుగుద్ది, ఎవరైనా పెట్టుకోవచ్చు దీన్ని కూడా. ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. స్కిప్ చేయకోకుండా చూడండి. Bye bye.